ఓటర్ కార్డ్స్ డిస్ట్రిబ్యూషన్ ప్రోగ్రామ్ పేరే పెట్టిర్రు, వాళ్ళు ఫ్లెక్సీ పెట్టిర్రు బాజాప్తా. ఓటర్ కార్డ్స్ డిస్ట్రిబ్యూషన్ బాజాప్తా ఎవరు డిస్ట్రిబ్యూట్ చేస్తారో ఆ నాయకుని బొమ్మ కూడా పెట్టుకున్నారు ఫ్లెక్సీలో పెద్దగా. ఓటర్ కార్డ్స్ డిస్ట్రిబ్యూషన్ ప్రోగ్రామ్ ఇట్లా పెట్టుకొని ఓటర్ కార్డ్స్ డిస్ట్రిబ్యూషన్ కొనసాగిస్తారు గత 4 రోజులుగా జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో. నేను అడుగుతున్నా ఎన్నికల రిటర్నింగ్ అధికారి జిహెచ్ఎంసీ కమిషనర్ కర్ణన్ గారు, ఏం చేస్తున్నారు మీరు? ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా బిఎల్ఓలు తప్ప వేరే వాళ్ళ చేతికి రాకూడనటువంటి ఓటర్ ఐడి కార్డులు జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో కాంగ్రెస్ నాయకుల చేతులకు ఎట్లొచ్చినాయో చెప్పాలి. ఇలా పెట్టుకొని ఉపన్యాసాలు ఇస్తున్నారు. ఏమని? మిమ్మల్ని అందరినీ కొత్తగా ఓటర్లుగా ఎన్రోల్ చేసినాం, మీకు ఇస్తున్నాం, అంతేకాదు మీ ఓటర్ ఐడి కార్డు మీ దగ్గర లేకపోయినా పోయినా మా దగ్గరికి రండి, మా ఇంటికి వస్తే మీకు ఓటర్ ఐడి కార్డులు ఇస్తామని చెప్పి ఓటర్ ఐడి కార్డులను డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉంటే భాగ్యనగరంలో భాగ్యవంతులు ఉండేటువంటి ప్లేస్ జూబ్లీ హిల్స్లో బహిరంగంగా టెంట్లేసి ఓటర్ ఐడి కార్డులని, ఎపిక్ కార్డులని ఓపెన్ మార్కెట్లో పంచుతుంటే ఎన్నికల సంఘం మాట్లాడేది, ఎన్నికల అధికారి జిహెచ్ఎంసీ కమిషనర్ కర్ణన్ గారు మాట్లాడారు. ఓటర్లకు ఓటర్ ఐడి కార్డులు అందజేసిన జూబ్లీ హిల్స్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ నాయకులు నవీన్ యాదవ్ గారు అన్న నేను చెప్తలేనే, ఇది వాళ్ళు రాసుకుంది. జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలోని ఓటు హక్కు లేని వాళ్లకు మరియు కొత్తగా ఓటు హక్కు రాని వాళ్లకు ఓటర్ ఐడి కార్డులను జూబ్లీ హిల్స్ నియోజకవర్గం యూసుఫ్ గూడ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు నవీన్ యాదవ్ గారు అందజేశారు. రేపు ఈ పార్టీని, రేపు ఈ నాయకుల్ని ఎన్నికలలో ఎట్లా పోటీ చేయనియాలనేది ఎన్నికల సంఘం ఆలోచించుకోవాలి. ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. వీళ్ళు యూసుఫ్ గూడలో కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ పెడతారు. ఆ యూసుఫ్ గూడ పార్టీ ఆఫీసులో రేపు ఎలక్షన్లలో పోటీ చేస్తామని చెప్పుకునే ఒక నాయకుడు బాజాబ్తా ఓటర్ ఐడి కార్డులు పంచుతాడు. పంచి ట్విట్టర్ వేదికగా, ఫేస్బుక్ పేజీకి వేదికగా పెడతారు. ఇంకా రాస్తారు కింద, సమాజంలో ఓటు హక్కు చాలా విలువైంది, ఒక్క ఓటుతో రాజ్యాలు కూలిపోయినాయి, కాబట్టి యువకులు ఓటు వేసేటప్పుడు మంచోన్ని చూసి ఓటేయాలి. కేవలం 45 నుంచి 50% మందే ఓటు హక్కు వినియోగించుంటారు, బాధాకరం. సంతోషం, 3 మంచి వాక్యాలు రాసిర్రు. కానీ ఓటర్ ఐడి కార్డులు ఏడికెళ్ళి తెచ్చిర్రో రాయాలి కదా. ఎవరు ఇచ్చిర్రు? జిహెచ్ఎంసీ కర్ణన్ గారు ఇచ్చిండ్రా? ఎన్నికల సంఘం ఇచ్చిందా? లేదా మీరు దొంగ ఓటర్ ఐడి కార్డులు తయారు చేసి ఇక్కడ ఏమైనా పంచుతున్నారా? ఏడికెళ్ళి వచ్చిన ఐడి కార్డులు మీ చేతికి? ఓటర్ ఐడి కార్డులని బహిరంగ ప్రదేశాల్లో ప్రభుత్వ అధికారులు కాకుండా ప్రైవేట్ వ్యక్తులు పంచడం అనేది చట్టరీత్యా నేరం. ఒకటి కాదు, రెండు కాదు, వందల సంఖ్యలో జనాల్ని కూర్చోబెట్టి పంచుతున్నారు. దేశంలో ఎస్ఐఆర్ చేస్తామంటే ఇగో ఇట్లాంటి వాటి కోసమే చేస్తామని భారత ప్రభుత్వం చెప్పింది. దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ ఓటు చోరీ అని ఒక ఉద్యమాన్ని నడిపిస్తుంది. మరి ఇది ఓటర్ కార్డుల చోరీయా? మీరు ఓటు చోరీ చేస్తుంది మీరే, ఓటర్ కార్డుల చోరీ చేస్తుంది కూడా కాంగ్రెస్ పార్టీ. కాబట్టి దీని మీద కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు స్పందించాలి, ముఖ్యమంత్రి గారు వెంటనే స్పందించి వీళ్ళ మీద కేసులు నమోదు చేయాలి. ఇట్లాంటి వ్యక్తులు రేపు ఎన్నికలలో పోటీ చేస్తే ఏం జరుగుతుందో అయ్యా జూబ్లీ హిల్స్ ఓటర్ మహాశయులారా ఒకసారి ఆలోచించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా వారికి విజ్ఞప్తి చేస్తూ.